కొన్ని వందల సంవత్సరాల కాలం నుంచి రెండు రకాలుగా చెప్తున్నారు. పూర్వం నుంచి అంటే పుట్టుక నుంచి ఈ రోజు వరకు ఈ ప్రపంచం గురించి రెండు రకాల అభిప్రాయాలు బలంగా ఉన్నాయి మిత్రులారా. ప్రకృతి ఏమొస్తాయి మీకు తెలుసు, ప్రకృతిలో ఏమొస్తాయో మీకు తెలుసు. ఈ ప్రకృతితో పాటు సమాజం, మానవుడి సంవత్సరాల క్రితం మానవుడు ఏర్పడ్డాడు. ఈ కొన్ని కోట్ల కొన్ని వేల సంవత్సరాల గురించి ఈ సమాజ అభివృద్ధి గమనాన్ని, ప్రకృతి అభివృద్ధి గమనాన్ని, మనిషి ఆలోచనని, మనిషి చరిత్రని రెండు రకాలుగా విభజించవచ్చు. మనకి ఇప్పుడు దాకా చెప్పిన శాస్త్రవేత్తలు అందరూ రెండు రకాలుగా చెప్తున్నారు. ఏమిటి ఆ రెండు రకాలు అంటే, ఒకటి భావవాదము, రెండు భౌతికవాదం. ఈ రెండింటి మధ్య భీకరమైన పోరాటం, ఎడతెగని పోరాటం జరుగుతూ ఉంది. ఎంత పోరాటం అంటే చాలా సీరియస్ పోరాటం, ఇక చెప్పరానంత పోరాటం. భావవాదం ఒకటి చెప్తే భౌతికవాదం ఒకటి చెప్తుంది. భూమి ఎలా ఆవిర్భవించింది అని ప్రశ్న వచ్చిందనుకో, ఇది మండుతున్న అగ్నిగోళం, సూర్యుడి నుంచి వేరుపడింది, వేరుపడిన తర్వాత మండుతున్న అగ్నిగోళం నుంచి ఇట్లా భూమి వచ్చిందని చెప్తుంది సైన్స్, భౌతికవాదం. భావవాదం అంటే ఈ మండుతున్న అగ్నిగోళం వెనక ఎవరు దాగున్నారు అని అడుగుతున్నారు. అంటే ఇట్లా ఏ నువ్వు ఏ ప్రశ్న తీసుకున్నా ఈ రెండింటి మధ్య ఇప్పటిదాకా ఉన్న చరిత్ర అంత అందరినీ ఈ రెండు రకాల భావాలు ఘర్షిస్తూ వస్తున్నాయి వాస్తవాలు చెప్పడం కోసం. దీనికోసం భావవాదం, భౌతికవాదం. భౌతికవాదం ఏం చెప్తుంది? ఈ సమాజ అభివృద్ధికి సమాజానికి మూలం పదార్థం అని చెప్తుంది భౌతికవాదం. భౌతికవాదానికి భావవాదానికి తేడా ఏమిటి వివరించి రాయండి. అందులో భాగంగా భౌతికవాదం ఏం చెప్తుంది అంటే ఈ సమాజ అభివృద్ధికి మూలం పదార్థం, ఇది ప్రపంచం నిజంగా ఉంది. భౌతికవాదం ఏం చెప్తుందంటే ఈ ప్రపంచం అనేది ఒకటి ఉంది, ఈ ప్రపంచం అభివృద్ధికి కారణం పదార్థం అని చెప్తుంది. ఇది ఎవరి మీద ఆధారపడి పడకుండా నడుస్తుందని చెప్తుంది. ఇది స్వతంత్రమైన ఉనికి కలిగి ఉన్నది అని చెప్తుంది. భౌతికవాదం ఈ సమాజం గురించి ఏం చెప్తుందంటే ఇది నిజంగా ఉందని చెప్తుంది. సమాజం అనేది మన కళ్ళ ముందు ఉంది, ఇది నిజంగానే ఉంది, దీనికి మూలం పదార్థమే అని చెప్తుంది. ఇది ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రమైన ఉనికి కలిగి ఉంది. పదార్థాన్ని నాశనం చేయటం కానీ తయారు చేయటం కానీ సాధ్యం కాదు. దీనిని ఎవరూ సృష్టించలేదు. పదార్థాన్ని పదార్థాన్ని ఎవ్వరూ సృష్టించలేరు, దీన్ని ఎవరూ నాశనం చేయలేరు. పదార్థాన్ని ఎవరు సృష్టించలేదు, పదార్థాన్ని ఎవరు నాశనం చేయలేరు.
నా పేరు నాగేశ్వరరావు, PDSU స్టూడెంట్ యూనియన్. ఈరోజు తెలంగాణలో విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతా ఉంది. ప్రభుత్వ పాఠశాలలో విద్యా సంస్థలు సమస్యల నిలయాలుగా మారిపోయి ఉన్నాయి. అధికారం చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉంది. ఈ బడిబాట కార్యక్రమం ద్వారానైనా లేదంటే మన ఊరు మనబడి పథకం ద్వారానైనా ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థల్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కేవలం ప్రచార ఆర్భాటాలకు పరిమితం అయితే మళ్ళీ పాత కేసీఆర్ ప్రభుత్వం లాగా విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణం దీని మీద దృష్టి కేంద్రీకరించాలని మేము తెలియజేస్తా ఉన్నాం. మరోవైపు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేరు. ఇప్పటికీ ఆరు నెలల సమయం గడుస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రిని నియమించాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, విద్యా సంస్థలన్నీ కూడా కునారిల్లిపోతున్నాయి, కూలిపోయే ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి. రాబోయే కాలంలో వర్షా ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అన్ని విద్యా సంస్థలని, ముఖ్యంగా ప్రభుత్వ సంక్షేమ హాస్టల్ని, గురుకులాలన్నింటిని కూడా బాగు చేయాల్సిన అవసరం ఉంది, మరమ్మతులు చేపట్టాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోవైపు తెలంగాణలోని ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు సంబంధించిన వైస్ ఛాన్సలర్ని ఇంతవరకు రెగ్యులర్ బేసిస్లో నియమించలేదు. కేవలం ఇన్ఛార్జీల పాలన నిర్మించారు. ఇవి గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇన్ఛార్జీల పరిపాలన చేపట్టిన కారణంగా అనేక యూనివర్సిటీలు వివాదం వివాదాస్పదమైనాయి. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అన్ని యూనివర్సిటీలకి రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ నియమించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మెడికల్ సంబంధించిన నీట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఈరోజు దేశవ్యాప్తంగా తీవ్రమైన దుమారం రేపుతుంది. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు, మెడికల్ విద్యార్థులు ఈరోజు వాళ్ళ జీవితాలని రోడ్డు మీద తెచ్చిన నేపథ్యం ఉంది. నీటు నిర్వహణలో యూజీసీకి సంబంధించినటువంటి ఏదైతే ఏజెన్సీ ఉందో, ఎన్టీఏ ఏజెన్సీ ఉందో, దాన్ని కేంద్ర ప్రభుత్వం అజమాయిషీలో నడుపుతున్న ఏజెన్సీ ఏదైతే ఉందో ఇది పూర్తిగా ఘోరంగా విఫలం చెందింది. కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే మెడికల్ విద్యార్థుల కౌన్సిలింగ్ కోసం నిర్వహించేటువంటి నీటిని రద్దు చేయాలి. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక ప్రభుత్వాలు కోరుతున్నట్టుగా నీటిని రద్దు చేసి స్థానిక భాషలో దానికి సంబంధించిన మెడికల్ రిక్రూట్మెంట్కి సంబంధించిన ప్రాసెస్ని ప్రారంభించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆధ్వర్యంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. రెండుసార్లు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ విద్యను ధ్వంసం చేసి విద్యారంగాన్ని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మత్స్యాంధస్థ భావాలను పెంపొందించి విద్యార్థుల మెదళ్లను చిదిమేసేటువంటి విధంగా జీవ పరిణామ సిద్ధాంతం లాంటి ప్రకృతి పరిణామ సిద్ధాంతాన్ని, శాస్త్రీయ భావజాలను తుదిముట్టించడం కోసం కృషి చేయడం జరిగింది. ఇప్పుడు మూడోసారి ఏర్పడిన తర్వాత ఇలాంటి అవకతవకలు జరగకుండా విద్యార్థుల శాస్త్రీయ ఆలోచనలకు అనుగుణంగా విద్యా విధానం ఉండేటువంటి విధంగా నేడు ఏర్పడే ఎన్డీఏ ప్రభుత్వం ఉండాలని చెప్పేసి మేము కోరడం జరుగుతూ ఉంది. ఇదే తరుణంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీలను, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ విద్యాలయాలను డెవలప్మెంట్ కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు, అట్టడుగు వర్గాల విద్యార్థులకు శాస్త్రీయ ఆలోచనలతో కూడినటువంటి సమానమైనటువంటి విద్యా విధానం అమలు చేసేందుకు ఈ ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో విద్యా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా సరే తక్షణమే అందరికీ సమానమైనటువంటి విద్యా విధానం అమలు చేయడం కోసం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా విద్యా సంస్థలు చేస్తున్నటువంటి విద్యా దోపిడీని అరికట్టడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
PDSU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్ పట్టణ కేంద్రంలోని ఐదు రోజుల పాటు శిక్షణ తరగతులు నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ శిక్షణ తరగతుల్లోనే అనేక విషయాలపైన చర్చించి అనేక అంశాలని పైన రాబోయే సం విద్యా సంవత్సరం ప్రారంభం సంబంధించి విధి విధానాలను కూడా ఇక్కడనే ఖరారు చేసుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్య వ్యతిరేక విధానాలు ఏ విధంగా అవలంబిస్తున్నాయో వాటికి తిప్పికొట్టే విధంగా ఈరోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం సిద్ధం అవబోతున్నాయి. అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, విద్యా సంవత్సరం ప్రారంభమవుతా ఉంది, దానికి సంబంధించి విధి విధానాలు ఏ విధంగా చేయాలనేటువంటి ఈ ఇంగిత జ్ఞానం కూడా లేదు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక రకాల డిగ్రీకి సంబంధించినటువంటి ఏదైతే రియంబర్మెంట్స్ కావచ్చు, అదేవిధంగా స్కాలర్షిప్స్ కావచ్చు, ఇవన్నీ బకాయిలు పెండింగ్లు ఉన్నాయి. ఇప్పటికే విద్యార్థులు అయ్యో రామా అని చెప్పేసి మొత్తుకుంటూ ఉంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇవి దీనిపైన పట్టించుకోకుండా కేవలం ఎన్నికల నేపథ్యంలో మొత్తం హడావుడిగా చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయకుండా ఖచ్చితంగా ఈ క్లాసులే మాకు దోహదపడి రేపు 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 జరిగేటువంటి ఉద్యమంలో ప్రగతిశీల ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యా సంఘం ప్రత్యేకంగా ఒక పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
దేశంలో రాష్ట్రంలో ఎన్నికలు హోరాహోరీగా జరిగి పూర్తయ్యాయి. ఆ తర్వాత ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కేంద్రంలో మోడీ నాయకత్వాన, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ నాయక్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, ఆంధ్రాలో చంద్రబాబు గారి నాయకత్వాన ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కానీ ఏర్పడ్డ ప్రభుత్వాలు ఏవి విద్యారంగానికి సంబంధించిన విషయాలు కానీ, యువ యువత యువకులకు ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు కానీ, ఒక శాస్త్రీయ భావాలు ప్రచారం చేసే విషయాలు కానీ వాళ్ళ వాళ్ళ మధ్య ఎజెండా లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైనటువంటి ప్రైవేటు విద్యా సంస్థలు ఫీజు రియంబర్స్మెంట్లు రాకుండా ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు టీసీలు మెమోలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఓ పక్క ఉంది. మరో పక్క విద్యా సంస్థల ప్రారంభానికి చాలా దగ్గరగా వచ్చింది. కానీ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల వాళ్ళు విపరీతమైన ఫీజులు దోపిడీ చేస్తుంటే ఈ ఉన్నటువంటి ఫీజుల దోపిడీని అరికట్టేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఎటువంటి యంత్రాంగం లేదు. డిఓలు, కలెక్టర్లు వీటి మీద మాట్లాడటం లేదు. మధ్యతరగతి తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక, బుక్స్ కొనలేక, ఇవాళ బ్యాగులు కొనలేక, షూలు కొనలేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోపక్క ప్రభుత్వ విద్యా ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్వీర్యం చేశారు. ప్రభుత్వ విద్యారంగం బలోపేతంగా ఉంటే ప్రైవేట్ కార్పొరేట్ విద్యారంగం వ్యాపారం సరిగా జరగదు కాబట్టి ప్రభుత్వ విద్యారంగాన్ని బలహీనపరిచారు. ఉపాధ్యాయ పోస్టులు లేకుండా, అదేవిధంగా కనీస వసతులు లేకుండా విద్యా వ్యవస్థని ఇబ్బంది పెట్టారు. ఈ అన్నిటి విషయాల మీద రాబోయే సంవత్సర కాలంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఒక శాస్త్రీయమైన భావాజాలాన్ని, ప్రభుత్వాలు విద్యారంగం పట్ల వ్యవహరించే తప్పుడు పద్ధతుల్ని, విద్యార్థులకు కావాల్సిన హక్కులు, కోరికలపై ఈ రెండు రోజుల పాటు, నాలుగు రోజుల పాటు చర్చించి కొత్త నూతన కర్తవ్యాలు తీసుకొని ఈ విద్యారంగ పరిరక్షణ కోసం, విద్యారంగంలో ఉన్న విద్యార్థుల హక్కుల పరిరక్షణ కోసం, వారి సౌకర్యాల కోసం పోరాట మార్గాలు ఎంచుకోవడం కోసం ఈరోజు మనం క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్లాసుల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ PDSU ఏం చెప్తుందంటే శాస్త్రీయ భావాలు కలిగి ఉండవలసినటువంటి అవసరం ఉందనే విషయాన్ని చెప్తా ఉన్నాం. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంతో అభివృద్ధి చెందిన రోజువారీ జీవితంలో ఎక్కడో కొన్ని మధ్యయుగాల నాటి కాలం నాటి బూజు మన బుర్రల్లో ఉంది. కాబట్టి స్త్రీ పురుష మధ్య అసమానత్వం, కులాల మధ్య అసమానత్వం, మతాల పట్ల అసమానత్వం, అనేక రకాల జాడ్యాలు ఇవాళ విద్యార్థుల బుర్రల్లో, సమాజం బుర్రల్లో ఉండి అందరూ పౌరులంతా ఒకటే అనేటువంటి భావజాలం లేకుండా ఉంది. ఈ పౌరులందరూ ఒకటే, సమాజంలో అందరూ ఒకటే, అందరికీ అన్ని అవకాశాలు సమానంగా అందాలనేటువంటి ఒక లక్ష్యాన్ని, ఒక రాజకీయ చైతన్యాన్ని ఈ క్లాసుల సందర్భంగా విద్యార్థులకి, యువకులకి ఇవ్వాలనే లక్ష్యంతో ఇవాళ మనం క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్లాసులకి రాష్ట్ర వ్యాప్తంగా అనేక వందలాది మంది విద్యార్థులు హాజరయ్యారు. ఈ క్లాసుల నుంచి ఒక శాస్త్రీయ దృక్పథంతో సమాజంలోకి వెళ్ళాలని, విద్యారంగ పరిరక్షణ కోసం ఉద్యమాలు నిర్వహ నిర్వహించడం కోసం ఈ ప్రయత్నం కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఆర్మూరు పట్టణంలో PDSU రాష్ట్ర విద్యా వైజ్ఞానిక శిక్షణ తరగతులు ఐదు రోజులుగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా మేమంతా కూడా ఈ రాష్ట్రంలో, దేశంలో విద్యా వ్యతిరేక విధానాలని అవలంబిస్తున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడం కోసం, సంసిద్ధత కోసం ఈరోజు మేము ఈ క్లాసులు పెట్టుకోవడం జరిగింది. ఎందుకోసం అంటే పేద, బడుగు, బలహీన వర్గాలు అభ్యసిస్తున్న ప్రభుత్వ విద్యని మొత్తం కూడా నిర్వీర్యం చేసి కార్పొరేట్ శక్తులకు విద్యని మొత్తం అప్పగించినటువంటి పరిస్థితి, మార్కెట్లో సరుకుగా మారి డబ్బులు ఉన్నోళ్ళకే విద్య అందే పరిస్థితి ఈరోజు దాపురించింది. అందుకోసమని శాస్త్రీయ విద్య సాధనకై, అందరికీ ఉచిత నాణ్యమైన విద్య అమలుకై PDSU రాష్ట్ర కం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేయడం కోసం మేమంతా ఈ క్లాసులలో బోధించుకోవడం లేదా విజ్ఞానం తెచ్చుకోవడం, సమాజంలో మార్పు కోసం, విద్యారంగ పరిస్ సమస్యల పరిష్కారం కోసం, మనం సంసిద్ధత కోసమే ఈ క్లాసులు నిర్వహించుకుంటున్నాం. కాబట్టి ఈ సమాజ మార్పులో PDSU విద్యార్థి సంఘం కీలక భూమిక పోషిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.